భవిష్యత్తులో BJP కానీ Congress కానీ స్టాండ్ మార్చుకోవాలంటే బీసీ నినాదం గెలవాల్సినటువంటి అవసరం.
Right right okay okay Malleshwar గారు మీరు అంటున్నారు, మల్లేశ్వర్ గారు మల్లేశ్వర్ గారు మీరు ఏమంటున్నారు?
అవును,
బీసీ నాయకుడు కనుక నవీన్ యాదవ్ను గెలిపించాలని మీరు అంటున్నారు. కానీ అదే బీసీ నాదం నినాదం ఏదైతే ఉందో మరి జూబ్లీహిల్స్లో కూడా కొంత అసమ్మతి ఉంటుంది. సో దాంట్లో మరి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పై కొంత అది అది వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని ప్రచారం కూడా జరుగుతుంది కదా.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు అది ప్రచారం మాత్రమే, మీరు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ప్రచారం మాత్రమే జరుగుతూ ఉన్నది. కానీ బీసీ నినాదం కాడ నవీన్ యాదవ్ చూడడం లేదు, శ్రీశైలం యాదవ్ చూడడం లేదు. బీసీ నినాదం లక్కీలా ఏంటంటే మాగంటి సునీత నీకు ఓసీ కావడము, ఇక్కడ దీపక్ రెడ్డి ఓసీ కావడం వల్ల కొంత అడ్వాంటేజ్ ఉందనేది మనకు తెలుస్తా ఉన్నది గ్రౌండ్ లెవెల్లో.
రైట్ ఓకే ఓకే వాళ్ళిద్దరు ఓసీలు కనుక బీసీ నాయకుని కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది కనుక గెలిపించాలనే.
ఎందుకంటే దాదాపు దాదాపుగా మీరు మీరు ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు మాగంటి సునీతది కానీ మిగతా thirty five thousand votes other states votes ఉన్నాయి అక్కడ. కాబట్టి ఇక్కడ ఇక శాసించే పరిస్థితి కూడా ముప్పై ఐదు వేల ఓట్లు, తర్వాత ఒక అరవై వేల ఓట్లు జనరల్ ఓట్లు ఉన్నాయి. ఇక క్యాస్ట్ వైజ్ అంటే బలంగా యాదవ్ కావచ్చు, గౌడ్ కావచ్చు, తర్వాత మున్నూరు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు ఇవన్నీ ఉన్నాయి. లక్ష నలభై వేల ఓట్లు బీసీలు ఉన్నాయి. మన ఓటు మనమే వేసుకుందామని నిజంగానే బీసీ నాయకులకు ఉంటే, బీసీ వాదాన్ని బలపరచాలనుకుంటే నవీన్ యాదవ్ పార్టీలకు ఖచ్చితంగా గెలిచే అవకాశము నూటికి నూరు రూపాయలు ఉన్నది.
నలభై వేల ఓట్లు మున్నూరు కాపే.
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పరంగా చూసుకొని ఇంకేదో మనకు రేవంత్ రెడ్డి ఇమేజ్ దెబ్బతీయాలనో లేకపోతే ఇంకేదో చేయాలని అక్కడనే గూడు పుట్టాలని కనుక జరిగితే అది భారీ నష్టం జరిగే అవకాశం ఉన్నది. ఇక్కడ అందరం కూడా గమనించాల్సింది అంటే బీసీ లక్కీ లేదంటే ఒక్కడే బీసీ నాయకుడు ఉన్నాడు కాబట్టి బీసీ నినాదాన్ని బతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Right okay okay
ఇప్పటికీ కూడా ఇప్పటికి కూడా చెప్తున్నాం, బీజేపీ కనుక మేము చట్ట చట్టబద్ధత కల్పిస్తాం తొమ్మిదో షెడ్యూల్ కనుక అని అంటే బీసీ నినాదము నవీన్ యాదవ్ పక్కకు పెట్టి ఇలా దీపక్ రెడ్డి పట్టకు కానీ
right okay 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 Malleshwar గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు,
హలో
ఇప్పటికైనా మీరు ఒక క్లారిటీతోని నైన్త్ షెడ్యూల్లో చేరుస్తామని చెప్తే జూబ్లీహిల్స్లో దీపక్ రెడ్డి గెలుస్తాడు. నవీన్ యాదవ్ బీసీ అయినప్పటికీ కూడా
సార్, నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లాగా ప్రజలు మోసం చేయాల్సిన అవసరం లేదు. ఎస్, ఈ రోజు ఒక బీసీ నినాదం, బీసీ రాజ్యాధికారం కావాలని చెప్పేసి ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది. సో ఈ ఆలోచన తప్పకుండా కూడా కేంద్రము ఈ రోజు మీరు చూశారు, ఎస్సీ వర్గీకరణ కోసం అనేక సంవత్సరాలు దశాబ్దాలుగా కొట్లాడినటువంటి మందకృష్ణ మాదిగ విషయంలో కేంద్రంలో కూడా ఈ యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన అంశాన్ని జెన్యున్ గా ఈరోజు సపోర్ట్ చేశాం. దీని విషయంలో కూడా ఒక ఉప ఎన్నికల్లో తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, కానీ ఈ రోజు కేంద్రం భారతీయ జనతా పార్టీ హండ్రెడ్ పర్సెంట్
ఎలా ఎలా కాదంటారు శ్రీవర్ధన్ రెడ్డి గారు? ఉప ఎన్నికను మీరు అంత లైట్గా ఎందుకు తీసుకుంటారు?
వినండి, లేదు ఈ యొక్క ఉప ఎన్నికల్లో వారు చెప్పిన
ఈ ఉప ఎన్నికలో బీజేపీ గెలిస్తే రేపొద్దున స్థానిక సంస్థల్లో జిహెచ్ఎంసీలో మీ లీడ్ కాపాడుకుంటారుగా, మీరు లీడ్లో ఉంటారు కదా, దీన్ని ఎందుకు?
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ లేదు హండ్రెడ్ పర్సెంట్ ఇలా బీసీలకు మోసం చేసింది, లే బీసీలకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, బీసీలకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ.
అంటే ఒక ఒక క్లారిటీ కూడా ఇవ్వలేరా మీరు నైన్త్ షెడ్యూల్లో బీసీల అంశం?
ఇవాళ నవీన్ యాదవ్ ను చూస్తలేరు, బీ కాంగ్రెస్ పార్టీ యొక్క హామీని చూస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు హామీ కోసమే ఇదే బీసీ సామాజిక వర్గాలు ఈ రోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఓటేస్తేనే వాళ్ళు కూడా సరైతారని చెప్పేసి ఇవాళ జూబ్లీహిల్స్ లో చూస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు వారు చెప్పినట్టుగా ఏదో బీజేపీనే దో దోషిగా నిలబడుతున్నారు, నిలబెట్టాలని చెప్తున్నారు మన అనాలిసిస్ట్ గారు. మరి కాంగ్రెస్ పార్టీకి తెలియదా? ఇన్ని తెలిసి ఎందుకు హామీ ఇచ్చేటప్పుడు ఏంటంటే మీరు ఆ రోజు చెప్పి మేము రాజ్యాంగ సవరణ చేసి మేము చేస్తామనే అంశాన్ని చెప్పలేదు కాంగ్రెస్ పార్టీ. మేము వచ్చేదాడే రేపు వేస్తామంటే ప్రజల్లో ఒక ఆశను తీసుకొచ్చింది, ప్రజల్లో ఒక తప్పుడు ఆరోపణ చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మేము చాలా స్పష్టంగా ఉన్నాం, బీసీ యొక్క అభివృద్ధి కావచ్చు, రాజకీయమైన కోణంలో కావచ్చు, బీజేపీ ఇలా బండి సంజయ్ గారు చెప్పింది చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మరి బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఎందుకు బీసీ సంఘాలు ముస్లిం యొక్క రిజర్వేషన్లను ఎందుకు వ్యతిరేకిస్తలేమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈ రోజు వీళ్ళందరూ చెప్తున్న దాంట్లో కాంగ్రెస్ పార్టీని దోషి పెట్టకుండా, వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో వాళ్ళు విఫలమైందనే విషయంలో దోషి పెట్టకుండా, ఇలా బీజేపీ అనేటటువంటి కొన్ని బీసీ సంఘాల యొక్క ముసుగులో కొంతమంది నాయకులు వాస్తవంగా బీజేపీని target చేస్తున్నారు.
Sir sir Vishnuvardhan Vishnuvardhan sir Vishnuvardhan sir Vishnuvardhan sir Ramachandra Rao గారు ఢిల్లీలో పెట్టిన ప్రెస్ మీట్ మీరు చూడండి. ఆయన చెప్పింది మేము మాట్లాడినాం రామచంద్ర ఆయన ఫస్ట్ ఏం ఆయన సీనియర్ అడ్వకేట్ గా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మేము కూడా రామచంద్రరావు గారిని కలిసిన స్వయంగా.
సార్ రామచంద్రరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆయన ఒక సీనియర్ అడ్వకేట్ గా, అన్న అన్న మీకు తెలుసు కదా,
ఆయన ఏం చెప్పిండంటే ఇది ఈ పద్ధతిలో పోతే మనం రీచ్ కావచ్చు అనే దాని మీద కూడా చెప్పినటువంటి సందర్భం ఉన్నాయి.
ఎస్ కరెక్ట్ అవునన్నా.
ఇప్పుడు అదే అయితే మనము కాంగ్రెస్ ను ఈ ఆ పద్ధతి కనుక ఇప్పుడు అది చేయకపోతే మనం తప్పుపడుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆల్టర్నేటివ్ గా తొమ్మిదో షెడ్యూల్ పక్కన పెట్టి ఆర్డినెన్స్ కావచ్చు, టూ ఎయిటీ ఫైవ్ బై ఏను సవరించే విషయంలో కొంత కాంగ్రెస్ చూపింది. సరే, ఇప్పుడు వాళ్లకు స్వార్థం ఉందా లేకపోతే ఇంకా రేపు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని చేసిందా, కానీ ఇక్కడ మొత్తానికి ఒక ప్రయత్నం చేసింది. అది రామచంద్రరావు గారు సమ్మతి.
మరి ఎక్కడ ఎక్కడ మిస్ అయిందన్న నేనేమంటున్నా అంటే ఇవాళ వారు చెప్పారు మధ్యప్రదేశ్ లో మధ్యప్రదేశ్ విషయం గురించి ప్రస్తావన చేస్తూ,
ఇప్పుడు ఇప్పుడు కాదన్న, ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు రా మేము రామచంద్రరావు ఆహా మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ కావచ్చు లేకపోతే మహారాష్ట్ర, ఇప్పుడు ఆడ ఇవన్నీ కూడా జరిగినటువంటి సందర్భం ఉన్నది. ఇక్కడ రాజ్యాంగంలో ఎక్కడ కూడా స్థానిక సంస్థలలో reservation fifty percent cut off ఉండాలనేది ఎక్కడ లేదు. న్యాయమూర్తులు ఇచ్చినటువంటి తీర్పునే మనము అది ఎక్స్టెండ్ చేసుకుంటా పోతా ఉన్నారు తప్ప అది రామచంద్రరావు గారు కూడా మా మాతో స్వయంగా చెప్పినటువంటి. అయితే మేమేం చెప్పినామంటే మీ మీ మంత్రులందరూ కలిసిపోయి గవర్నర్ ఒక రిక్వెస్ట్ చేసి ఆర్డినెన్స్ ను ఆమోదించే విధంగా ఒక నిర్ణయం. ఎందుకంటే ఇలా రాజ్భవన్ కేంద్రంగా రాజకీయాలు చేసినప్పుడు ఆగడం వల్ల కేంద్రంలో అధికార
అన్న మల్లేష్ అన్న నేనేమంటున్నా, ఇవన్నీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇవాళ పెట్టుకున్నటువంటి లాయర్లను ఢిల్లీ నుంచి తీసుకొని వచ్చిండ్రు కదా, గంటకు లక్షల కోట్ల రూపాయలు మన యొక్క తెలంగాణ ప్రభుత్వం డబ్బు ఇచ్చిండ్రు కదా, మరి ఎందుకు వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేయలేకపోయింది కదా?
రైట్ రైట్ ఒక్క నిమిషం.
ఇవాళ చెప్పింది అదే కదా. ఇలా నేనేమంటున్నా, ప్రతిదీ బీజేపీ మీదకి వేయడం కాదు.
శ్రీవర్ధన్ రెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, మల్లేశ్వర్ గారు,
నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఏదైతే జరిగిందో వాళ్ళు ఏదైతే చెప్పిందో మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎస్ ఒకవైపు ఫార్టీ టూ పర్సెంట్ కి సంబంధించిన అంశం ఒకవైపు అయితే, నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద ప్రేమ ఉందనేది ఎప్పుడు తెలుస్తుంది?
శ్రీకాంత్ గారు, శ్రీవర్ధన్ గారు, శ్రీవర్ధన్ గారు,
అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాబినెట్ యొక్క విస్తరణలో ఎందుకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా. రాహుల్ గాంధీ ఏదైతే రాసి ఇచ్చారో అదే కదా ఇక్కడ క్యాబినెట్ ఫార్మ్ అయింది. ఇక్కడ నుంచి
రైట్ ఓకే శ్రీవర్ధన్
అన్నా
సీఎం కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, ఇవన్నీ జరిగినాయి కదా.
గారు ఒక మాట ఒక మాట ఒక మాట. రైట్.
ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉంది చిత్తశుద్ధి అని అడుగుతున్నాం.
మీరు నవీన్ యాదవ్ గెలిస్తే మంత్రి అవుతాడే.
మీరు దాన్ని ప్రశ్నించండి. ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి ఏంటని
అన్నా నేనేమంటున్నా ఒక
ఇప్పుడు కవిత గారు నిజామాబాద్లో నిజామాబాద్లో ఎందుకన్నా జూబ్లీహిల్స్లో సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు కదా, కవిత గారు నిజామాబాద్లో పర్యటిస్తున్నారా?
ప్రశ్నించండి. ఇలా భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడు పర్సెంట్ ఇరవై ఏడు మందిని కేంద్ర క్యాబినెట్ లో తీసుకున్న మేము దాన్ని అప్రిషియేషన్ చేయట్లేదు.
మీరు.